నమస్తే, నేను PadalaGoutham. ఈరోజు గుడ్ల కోళ్ళ ఎరువు ఎలా డీకంపోజ్ చేసుకోవాలి, ఎలా వాడాలి అనే దాని గురించి మీకు ఇక్కడ తెలియజేస్తాను. మామూలుగా ఈ కోడి ఎరువు వాడినప్పుడు ఈ కోళ్ళకు యాంటీబయాటిక్స్, గ్రోత్ ప్రమోటర్స్, హార్మోన్స్ ఇలాంటివి అన్నీ ఇస్తూ ఉంటారు. అయితే ఇవి కూడా మనం పూర్తిగా డీకంపోజ్ చేసి వాడినట్లయితే కొన్ని కొన్ని ఈ పంట చేల ద్వారా మనకు కూడా అంటే దాని ప్రభావం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కోడి ఎరువును తప్పనిసరిగా డీకంపోజ్ చేయాల్సి ఉంటుంది. కనీసం 60 రోజులు డీకంపోజ్ చేసి వాడాలి. దాని గురించి ఎలా డీకంపోజ్ చేయాలి అనేది, ఎలా వాడుకోవాలనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందుగా మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ గ్రూపులలో మరియు మీ మిత్రులకు కూడా తప్పనిసరిగా షేర్ చేయాలని కోరుతున్నాను. చాలామంది రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నాయి పాత ప్లాస్టిక్ పైప్స్, 2-2.5 ఇంచుల ప్లాస్టిక్ పైప్స్ డ్రిప్లో తీసి పడేసినాయి. అంటే ఇదివరకు గతంలో వేసినాయి, క్షమించండి. అది మనం తీసినప్పుడు ఈ పైపులన్నీ పక్కకు పడేశారు. ఈ పైపులను తీసుకొని దీనికి నాలుగు పక్కన హోల్స్ చేశాము. హోల్స్ చేసి దీన్ని ఈ విధంగా ఒక చివర కొచ్చగా ఉండే మాదిరిగా, అంటే ఒకటే పక్కన అణిగేలాగా వేడి చేసి ఒక కర్ర సహాయంతో ఈ మాదిరిగా చేస్తున్నాము.
తిప్పు అటు ఇటు. మనం సమానంగా రాలే. ఇది తెచ్చింది.
ఎందుకంటే దీన్ని మనం దిబ్బలో దింపినప్పుడు ఈజీగా దిగుతుందని చెప్పి ఉద్దేశంగా దీన్ని ఈ విధంగా మలవడం జరుగుతున్నది. మేము ఈ కోడి ఎరువు తీసుకొచ్చిన తర్వాత ఒక దిబ్బలాగా, అంటే ఒక కుప్పలాగా పోసాము.
ఇది.
దాన్ని చదరంగా పోయడం జరిగింది. దానిపైన మట్టి, కొత్త మట్టి తీసుకొచ్చి పోసాము. ఎందుకంటే తిరిగి అది మనం పొలానికి వాడినప్పుడు మట్టితో సహా ఎరువును పొలంలో వేసుకోవచ్చు. ఈ మట్టి కూడా కొత్తగా వేస్తాం కాబట్టి అందులో పోషకాలు కూడా ఉంటాయి. అది కూడా పంటల ఎదుగుదలకు పనిచేస్తుందనే ఉద్దేశంగా మట్టి కూడా తెచ్చాము.
ఈ కోడి ఎరువు అంతా ఒక కుప్పలాగా పోసి దాన్ని నలుచదరంగా చేసినాం. తర్వాత పైనుంచి ఒక లేయర్ లాగా మట్టి పోసాము. మట్టి పోసిన తర్వాత అందులో నుండి ఈ వాయువులు వెళ్ళిపోవడానికి గాను ఈ ప్లాస్టిక్ పైప్స్ ఈ మాదిరిగా తయారు చేస్తున్నాం. దీన్ని ఇలా ఒక పక్కన వేడి చేసి దగ్గరికి మలుస్తున్నాం. ఇలా మలిచిన పైపులను డైరెక్ట్గా మనం అంటే మన కోడి ఎరువు పోసిన దగ్గర వాటికి లోపలికి పెట్టడానికి వీటిని ఈ మాదిరిగా తయారు చేస్తాం. అయితే ఈ అంటే కొచ్చగా ఉండాలి, కానీ మనం ఒకటే పక్కన వచ్చేలాగా చేయడం జరుగుతున్నది. ఆ కొచ్చగా సరిగా రావడం లేదని చెప్పి ఈ మాదిరిగా చేస్తున్నాము. దీన్ని మనము అక్కడ దిబ్బ పైన గడ్డపారతో ఒక రంధ్రం చేసి కొద్దిగా వెడల్పని దీన్ని లోపల దింపడం జరుగుతుంది. ఈ మాదిరిగా గడ్డపారతో రంధ్రాన్ని చేసి దాన్ని కొద్దిగా వెడల్పని ఈ పైపును అందులో దింపడం జరుగుతున్నది.
వెడల్పన్. ఓకే. తీ. కర్రతోని కొట్టు.
మొత్తం వెళ్ళిపోలేదా?
లోపలికి తీయాలి.
చిన్న కొద్దిగా
లోపల దిగితేనే మనం చేసిన రంధ్రాలకెళ్ళి మనం పోసే వేస్ట్ డీకంపోజర్ ఇవన్నీ ఆ పక్కలకి వెళ్ళిపోతాయి.
వస్తావా?
మళ్ళీ ఒకసారి తీసి ఆ గడ్డపారేసి.
ఇట్లా పెట్టి బాక్స్ ఇట్లా కదంటే ఇట్లా అట్లా అట్లే పెట్టు మొత్తం.
ఓకే, సరిపోతుంది. ఆ చుట్టూ మట్టి దొక్కేసే దగ్గరకని సరిపోతుంది. అట్లే మళ్ళీ సెంటర్లో ఒకటి, ఆ పక్కన ఒకటి. ఈ ప్లాస్టిక్ పైపులు అనేటివి బాగా అంటే దీన్ని కాల్చినాము. కాల్చిన తర్వాత రెండు పక్కల దీన్ని నొక్కడదాన్ని తిప్పిది ఇట్లా రంధ్రాలు చేసాము. పైపు పొడవుతా రెండు పక్కల రంధ్రాలు చేసాము. రంధ్రాలు చేసి డైరెక్ట్ ఇది మనం దిబ్బలో పెడితే లోపలికి ఎరువు పోతుందనే ఉద్దేశంగా దిప్పి డైరెక్ట్ కనుక పెడితే లోపలికి ఆ ఎరువు వచ్చేస్తుందనే ఉద్దేశంగా దీన్ని క్లోజ్ అయ్యేలాగా ఇట్లా దగ్గరికి నొక్కు పెట్టాము. ఇప్పుడు ఇక్కడ లోపల దించుతున్నాం దిబ్బలో. ఇదంతా కోడెరువే. ఇది ఒక డంపర్.
చాలు కదా ఇది.
సరిపోతుంది. అది ఒక డంపర్ తీసుకొచ్చాము. ఇప్పుడు ఇది అన్ని పైపులు పెడుతున్నాము. ఒక 11 పైపుల వరకు ఇందులో పెడుతున్నాము. అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్నట్టుగా.
ఈ పైపుల ద్వారా వేస్ట్ డీకంపోజర్ ద్రావణం, కచరా మిత్ర ఈ రెండు కూడా కలిపి పోస్తున్నాం. అన్ని రంధ్రాలలో కూడా, అంటే అన్ని పైపులలో కూడా ఈ రెండు కలిపి పోస్తున్నాము.
ఇది కనీసం ఒక 3 డేస్కి ఒకసారి ఇందులో వేస్ట్ డికంపోజర్ వదులుకుంటూ వస్తాం. నెల రోజులు ఇలాగే ఉంచి నెల రోజుల తర్వాత దీన్ని తీస్తాం. అప్పుడు ఎలా ఉంటుంది ఏందనేది చూస్తాం. ఈ పైపులన్నీ ఈ మాదిరిగా చేయడం జరిగింది.
ఇందులో ముఖ్యంగా కచరా మిత్ర కలుపుతున్నాము.
పాత పైపులు ఇవన్నీ తీసేసిన పైపులు అనేది
ఈ కచరా మిత్ర అనేది 3 టన్నుల కంపోస్టుకు 1 లీటర్ ద్రావణం సరిపోతుంది.
ఈ తీసేసిన పైపులు అన్నీ రంధ్రాలు చేసినాం.
అంటే 1 లీటర్ ద్రావణంతో 12 రోజులలోనే డీకంపోజ్ అవుతుందని చెప్పారు.
2.5-3 ఫీట్ల అలా తీసుకోవడం జరిగింది.
కానీ కచరా మిత్ర వాడినప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా, అంటే కొంతమంది రైతు సోదరులు నార్త్లో వాడిన వాళ్ళు చెప్పారు, కానీ 12 రోజుల్లో మాత్రం ఇది కావడం లేదు. అలా కావాలంటే దీన్ని ప్రతి 3 రోజులకు ఒకసారి తిరగవేయాలి. పెద్ద మొత్తంలో ఎరువులు ఉన్నప్పుడు మనం తిరగవేయడం అనేది సాధ్యం కాని పని. అందుకొరకే మేము ఇలా కుప్పగా పోసి దీన్ని చదరంగా చేసి పైకెళ్ళి ఒక లేయర్ మట్టి పోసినాం. తర్వాత ఈ పైపులు ఏర్పాటు చేస్తున్నాం. రంధ్రాలు అంటే పైపులకు నాలుగు పక్కన రంధ్రాలు చేసి ఇందులో పెడుతున్నాం. ఇందులో కచరా మిత్ర, వేస్ట్ డీకంపోజర్ కలిపి పోస్తున్నాం. అయితే ఇది ఒక్కొక్క అంటే 2 కుప్పలు మీకు ఇక్కడ కనబడుతున్నాయి. రెండు కూడా 2 డంపర్లు. ఇది 2 డంపర్ల కోడి ఎరువు దాదాపు 6 టన్నులు ఉంటుంది. కాబట్టి దీనికి మేము కచరా మిత్ర ఒక 3 లీటర్లు తీసుకుంటున్నాం. అంటే 6 అంటే ఇది 6.5 అలా ఉండొచ్చు అనే ఉద్దేశంగా 3 లీటర్ల కచరా మిత్ర ద్రావణం తీసుకున్నాం. మిగతాది వేస్ట్ డీకంపోజర్ ఒక 800 లీటర్లు తీసుకోవడం జరిగింది. అంటే అది ముందుగానే తయారు చేసి పెట్టాము. దాంతోపాటు ఈ కచరా మిత్ర కూడా కల్పిస్తున్నాం. మనకు ఏ విధంగా తయారవుతుంది ఏంటిది అనేది పూర్తిగా తయారైన తర్వాత మరి ఒక వీడియోలో చూపెడతాను.
సరిపోతుంది.
అవును,
డ్రమ్ముకు అది 2 జగ్గులు పోసి 2 లీటర్ అన్నట్టు
అన్నిటికీ.
4 డ్రమ్ములు. ఇప్పుడు 8 ఉంటుంది అందులో. అన్నిట్లా 2 2 పోసేసి 2 2 లీటర్లు. ఇప్పుడు ఆల్రెడీ ఇది వేస్ట్ డీకంపోజర్ డ్రమ్ములలో ఉంది. అందులో కచరా మిత్ర 3 లీటర్లు తీసుకున్నాం. ఇక్కడ 2 డంపర్ల కోడి ఎరువు వేసాము. 2 డంపర్లకు 3 లీటరు కచరా మిత్ర సరిపోతుంది.
1 లీటరు 3 టన్నుల ఎరువు డీకంపోజ్ చేయడానికి కచరా మిత్ర అనేది సరిపోతుంది. మేము ఇక్కడ 3 లీటర్లు తీసుకున్నాము. ఈ కోడి ఎరువు మొత్తం ఇక్కడ ఒక దిబ్బలాగా అంటే ఒక కుప్పలాగా పోసినాము లెవెల్గా. పోసిన తర్వాత పైనుంచి మట్టి పోసాము. తర్వాత ఈ ఏరేషన్ కొరకని పైపులు పెట్టాము. ఎందుకంటే ఈ పైపుల ద్వారానే మనం లిక్విడ్ లోపలికి పంపుతాము. ఈ కచరా మిత్ర సరిగా పనిచేయాలంటే 75% తేమ ఉండాలి. అలాంటప్పుడే ఇది కచరా మిత్ర అనేది బాగా పనిచేస్తుంది. ఒకవేళ తేమ లేనట్టయితే తేమ కల్పించిన తర్వాతనే మనం కచరా మిత్ర కలుపుకోవాలి.
అన్నిటికీ పట్టాలా సార్?
అన్నిట్లో పట్టాలి, పట్టకపోతే లాభం ఏమున్నది? అన్నిట్లో పట్టాలి. ఒకసారి పైకి లేపు పైపు.
ఏం చేయాలి పడతాం సార్ కొంచెం దీనికి టైమింగ్ పెట్టుకుందాం. ఎట్లా
టైమింగ్ అని ఏం లేదు, అది లోపలికి వెళ్ళిపోతున్నాయా ఇట్లా?
అట్లే వెళ్ళిపోతాను అట్లే
వెళ్ళిపోతే మరి కడవలతో వస్తామా?
కడవలతో అంట పోద్దామా అంటారు.
అట్లా పోసుకునేది మేలేమో.
ఈ గుడ్ల కోళ్ళ ఎరువులో మన పంట చేలకు అవసరమైన సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు కూడా ఎక్కువ ఉంటాయి. నత్రజని 1.5 నుంచి 3% వరకు ఉంటుంది. ఫాస్ఫరస్ 1 నుంచి 2.5 వరకు ఉంటుంది. పొటాష్ 1 నుంచి 1.5 వరకు ఉంటుంది. కాల్షియం కూడా 2 నుంచి 5% వరకు, మెగ్నీషియం 0.5 నుంచి 1% వరకు ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మ పోషకాలైన సల్ఫరు, జింకు, బోరాను, మాంగనీస్ కూడా కొద్ది మోతాదులో ఇందులో ఉంటాయి.
పోసి ఏం కాదు, ఇదంతా ఇనుకుతూ ఉంటుంది కదా.
కాకపోతే ఈ కోడి ఎరువును తప్పనిసరిగా 60 రోజులు డీకంపోజ్ చేసిన తర్వాతనే వాడినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి.
కొద్దిగా ఆపి మళ్ళీ వేరేదాన్ని.
పచ్చి ఎరువు కనుక మనం అంటే తాజా ఎరువు కనుక పంట చేలకేస్తే నష్టం జరుగుతుంది. వేడి జనరేట్ అయ్యి చెట్లు కానీ మొక్కలు కానీ చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా ఇది ఫాలో కావాలని చెప్పి సూచిస్తున్నాను. ధన్యవాదములు.